Welcome back to Surat Bombay discount store. So చాలా హ్యాపీ అండి, సండే కూడా షాప్ ఓపెన్ చేశాము. అలాగే మనం ఎంతైతే కస్టమర్స్ నమ్మామో ఈ రోజు మంచిగా సూపర్ గా ఉంటుందని, అలాగే కస్టమర్స్ కూడా చాలా దూరం నుంచి ఈ రోజు అయితే షాప్ అయితే విజిట్ చేశారు. సో వైజాగ్, నెల్లూరు, ఒంగోలు చాలా మంది కస్టమర్స్ వచ్చారు, చాలా హ్యాపీ. సో మన స్టోర్ విజిట్ చేసిన, ఈ సండే విజిట్ చేసిన ప్రతి కస్టమర్ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ రోజు మీకు సోమవారం మరొక స్పెషల్ ఆఫర్ అయితే ఇచ్చేస్తున్నాను. సో స్పెషల్ ఆఫర్ ఏంటి? సో కంప్లీట్ ఇక్కడ నుంచి సండే షాప్ అయితే ఓపెన్ ఉండదండి, సండే షాప్ క్లోజ్ ఉంటుంది. సో ఈ రోజు మండే మీకోసం స్పెషల్ ఆఫర్ అయితే తీసుకొచ్చేసాను. సో చాలా మంది అడుగుతున్నారు దుప్పటాస్. సో రెగ్యులర్ గా ఏంటంటే అన్న జార్జెట్ దుప్పటాస్ ఉన్నాయి ఇస్తున్నారు, బాగా ఉంది, మాకు ఫ్యాన్సీ కావాలి మా ఇట్రా తొందరగా. సో మాకు ఫ్యాన్సీ కావాలి, ఫ్యాన్సీ వెరైటీ కావాలి. చూడండి ఫ్యాన్సీ వెరైటీ నువ్వు రకంగా. సో చూడండి మంచిగా ప్యూర్ జార్జెట్ మీద కట్ వర్క్ కొంచెం డిఫరెంట్ గా అడుగుతున్నారు కాన్సెప్ట్. సో మీకోసం ఒక స్పెషల్ వెరైటీ అయితే ప్యూర్ జార్జెట్ లో తీసుకొచ్చేసాను. ఇది కూడా కలర్స్ చూడండి, pink, grey, white, cream colour, మస్తు ఉంటుంది ఐటమ్ అనమాట. వావ్. సో చూడండి ఈ ఐటమ్ వచ్చేసరికి స్కార్ఫ్స్ అన్నమాట. ఇప్పుడు కొత్తగా లేటెస్ట్ ట్రెండ్ అవుతుంది. ఈ రోజు మన మెగా ఆషాఢం సేల్ నుంచి మీకు అందిస్తున్న 65 రూపీస్ మాత్రమే, కేవలం 65 రూపాయలు మాత్రమే. ప్యాకెట్ లో 12 ఉంటే 12 తీసుకోవాలి. రంగులు చూడండి, అద్భుతాలు బంగారాలు చూడండి. జస్ట్ మీకు 65 రూపాయలు మాత్రమే. సూపర్ గా ఉంటుంది ఐటమ్, మాత్రం మిస్ చేసుకోవద్దు. మంచి స్పెషల్ ఐటమ్ అనమాట. Full colour chart, full colour chart అనమాట. చాలా బాగుంటుంది ఐటమ్, చాలా స్మూత్ గా మెత్తగా ఉంటుంది. 65 రూపాయలు మాత్రమే. ఫుల్ వెరైటీ రెడీగా ఉంది. నెక్స్ట్ అలాగే ఇంకొక చున్నీలో ఇంకొక వెరైటీ ఉంది, ఓపెన్ చేస్తాం చూడండి, తొందరగా చూసేద్దాం. మన దగ్గర ఫాల్స్ నుంచి పట్టు చీర దాకా ప్రతి ఐటమ్ అవైలబుల్ గా ఉంటుందండి. సో తప్పకుండా స్టోర్ అయితే విజిట్ చేయండి. Surat Bombay discount store, Guntur city market. So అమ్ముకునే వాళ్ళకి ప్రతి ఒక్క ఐటమ్ అవైలబుల్ గా ఉంటుంది. సో ఇప్పుడైతే మండే నుంచి మీకు ఫ్యాన్సీ చున్నీలు కూడా అందుబాటులో ఉన్నాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. చాలా కొత్త వెరైటీస్ అయితే వచ్చేసి, ఓకేనా? నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.